Hi అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వాటి వ్లాగ్ వచ్చేసి చాలా సూపర్ డూపర్ వ్లాగ్, తప్పకుండా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి గైస్. ఏంటంటే మేము వడ్లు మండే కడుతున్నాము. ఫస్ట్ నుండి మేము వడ్లు ఎలా నానపోసి ఎలా మండే కడతాము, మండే ఎలా వస్తుంది, అలాగే ఎట్లా వడ్లు అలుకుతాం అనేది నేను ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో తీసాను నేను. చూసేయండి తప్పకుండా, స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. ఫస్ట్ టైం మన ఛానల్కి ఎవరైనా వచ్చినట్లయితే ఛానల్ని సబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. మేము మేము చేసేది పొలం ఒక ఎకరం, ఒక ఎకరానికి ఇలా ఒక బత్త తీసుకొచ్చుకుంటామండి. ఇది చాలా ఎక్కువనే మాకు నారు, బట్ ఈ అంతా మనకు దక్కుతుంది అనే నమ్మకం ఉండదు కదా. కొంత మొలక రావచ్చు, మొలక రావకపోవచ్చు. అలాగే మేము మొలక అలికినప్పుడు అందులో కొన్ని నార అనేది మురిగిపోతుంది, కొంత దక్కుతుంది.
గుంతలలో
పూర్తిగా మనకు అంత నార అనేది దగ్గుతూనే మేము బత్తా ఖచ్చితంగా తీసుకొస్తాం.
దక్కుతుందని నమ్మకం ఉండదు.
బత్త తీసుకొచ్చినాక మనకు ఎంతవరకు సరిపోతుందో అంతవరకు వేసుకొని మళ్ళీ ఎవరైనా అడిగితే వాళ్ళకు నారు అనేది ఇచ్చేస్తాం మేము. మొత్తానికైతే ఒక బత్త తీసుకొచ్చుకొని
వడ్ల నారు ఎక్కువైపోతుంది, ఒక బత్తా అయితే ఫుల్గా అయిపోతుంది, నారు సరిపోతుంది మాకు ఎకరానికి. ఇలా ముందుగా బత్తను ఓపెన్ చేసేసి ఇలా వడ్లను బకెట్లలో వేసి వాటరు పోస్తాము. మేము ఇది నైట్ సెవెన్కి అట్లా చేసాము. బకెట్లలో పోసి సగం సగం వడ్లను పోసి తర్వాతకి వాటర్తో వాటిని నానబెడతామండి. మళ్ళీ ఎర్లీ మార్నింగ్ సెవెన్కి అట్లా ఇదేంటంటే మండే కడతాము. ఇవి ఒక టెన్ అవర్స్ అట్లా, ఎయిట్ టెన్ అవర్స్ అట్లా నానినాయి అంటే మనకు మండే కట్టుకోవడానికి మంచిగా మొలకకు వస్తాయి. మేము ప్రతిసారి అయితే ఇలానే చేస్తాం. చాలామంది ఇలా చేయొచ్చు, చేయకపోవచ్చు. మేము చేసే విధానమే చూపిస్తున్నాను నేను. కొంతమంది ఏంటంటే బురద వడ్లు అలుకుతారు, అంటే డైరెక్ట్ వడ్లనే అలికేస్తారు. మేము ఇలా మండే కట్టి మొలకొచ్చిన తర్వాతకి మేము అలుకుతాము, మొలక అలుకుతాము. అట్లా ఏంటంటే ఈజీగా మనకు తొందరగా నారు ఎదుగుతుంది. అలాగే కొంగలు తొక్కకుండా లేకుంటే ఖరాబు కాకుండా కొంచెం ఎక్కువ దక్కుతుంది అనే నమ్మకం. అంటే ప్రతిసారి మేము ఇలానే చేస్తాం. బురద వడ్లు అయితే ఎప్పుడు అలకలేదు. మండే కట్టి నారొచ్చిన తర్వాతకే మేము ఈ నారుని డైరెక్ట్ అలికేస్తాము. ఇలా ఇది మార్నింగ్ అండి. ఇందాక నైట్ వాటర్ పోసి నానబెట్టాము. ఇది ఎర్లీ మార్నింగ్ సెవెన్ అయింది అట్లా. సెవెన్ ఆ టైంకి లేసాక ఇక ఇలా రౌండ్గా ఇటుక పెట్టెలు పెట్టి ఒక సమానంగా వాటిని పేర్చుకొని ఈ వడ్లను అనేది అందులో పోసేసి సమానంగా పెట్టుకోవాలి. మనకు అవి బయటికి పోకుండా ఒక్క కాడనే కుప్పలాగా పోసుకొని పెట్టుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాతకి చుట్టూరుగా మనకు ఇటుక పెట్టెలు పెట్టుకొని మేమైతే ఇలానే చేస్తాం. చాలామంది టబ్బులలో లేకపోతే ఇంకా కోళ్ళు కమ్మేటివి ఉంటాయి కదా, అలాంటి వాటిలలో కూడా చాలామంది వాటర్ పోయే విధంగా ఉండాలి అంతే. ఈ వడ్లని నానబెట్టిన తర్వాతకి మళ్ళీ మండే కట్టేటప్పుడు మనం వీటిని పొద్దున సాయంత్రం వాటర్ పోస్తే మనకు మొలక వస్తుంది. ఈ వడ్లు అనేది వాటరు పోస్తుంటే కిందికెళ్ళి వెళ్ళిపోవాలి, అలాంటితేనే మొలక వస్తుంది, బాగుంటుంది. మేమైతే ఇలానే చేస్తాం ప్రతిసారి. ఇలా సమానంగా అనుకున్న తర్వాతకి కొంతవరకు గడ్డిని వేసి దానిపై క్లాత్ను కప్పేస్తాము. దీనికి ఏంటంటే కాక అనేది రావాలంటే వేడి అనేది ఉండాలి. వేడి అని ఉంటే వేడి ఉంటే మంచిగా మొలక వస్తుంది. ఇప్పుడు వర్షాకాలం కాబట్టి కొంచెం ఎక్కువనే గడ్డి వేయాలి, అలాగే చలి అనేది ఉండకుండా కొంచెం వెచ్చదనం ఉండేలాగా చేయాలి. వేడి వేడి వాటర్ కూడా అప్పుడే. అందుకే మేము ఎక్కువ వరకు అయితే బావిలో నుండే తీస్తాము వాటరు. మాకు ఇంటి ముందు ఉంది కదా, అందులో వాటరే చేది ఎప్పటికప్పుడు పోస్తాము. అట్లా అయితే మంచిగా తొందరగా మొలకొస్తుంది. వర్షాకాలం అయ్యేసరికి లేట్ అవుతుందేమో అనుకున్నాం, బట్ మంచిగానే వచ్చింది. పొద్దున సాయంత్రం పోస్తాం నీళ్ళు. ఇట్లా క్లాత్ వేసి ఒక నాలుగైదు బకెట్ల నీళ్ళు పోసిన తర్వాతకి దానిపైన టేకాకులు, అలాగే సీతాఫలాకులు. సీతాఫలాకులు కూడా చాలా వేడినిస్తాయండి, చాలా కాకనిస్తాయి, అందుకనే అవే వేసాము. ఇలా అన్నీ వేసిన తర్వాతకి వీటిపై నుండి పట్టాలు వేసేసి క్లోజ్ చేసేసాము. ఇది మార్నింగ్ సెవెన్ సెవెన్ అట్లా అయింది, అప్పుడు మండే కట్టాము. మళ్ళీ దీన్ని ఈవినింగ్ కల్లా మళ్ళీ ఫైవ్ సిక్స్ వరకు మళ్ళీ తీసేసి మళ్ళీ సేమ్ ప్రాసెస్, వాటరు ఒక ఐదారు బకెట్ల వాటర్ పోసి మళ్ళీ తీసి చూస్తాము. ఇది మార్నింగ్ కాబట్టి ఇప్పుడు దీనిపైన బరువు పెట్టాలి. ఇట్లా బరువు పెట్టుకొని దాన్ని వదిలేస్తే అలా అయిపోతుంది. ఇప్పుడు ఇది ఈవినింగ్ ఈవినింగ్ తీసే క్లిప్ ఇది. మళ్ళీ ఈవినింగ్ వాటర్ పోయాలి కాబట్టి తీస్తున్నాము. సేమ్ ఇదే ప్రాసెస్. క్లాత్లను అలాగే ఆ సంచులను ఆకులను తీసేసి ఓన్లీ క్లాత్ ఉంచి పైనుండి మళ్ళీ నాలుగైదు బకెట్ల వాటర్ పోసేసుకుంటే మనకు మండే మంచిగా వస్తుంది. కొంతమంది పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం మూడు పూటలు పోస్తారు. మేము ఓన్లీ మార్నింగ్ ఈవినింగ్ మాత్రమే వాటర్ పోసాము. మాకు ఇలా టూ డేస్లో మొలకొచ్చింది. ఇది ఫస్ట్ డే అండి. ఫస్ట్ డే రోజు మార్నింగ్, అలాగే ఇప్పుడు ఈవినింగ్ టూ టైమ్స్ పోసాము. టూ టైమ్స్ పోసాము. చూడండి ఎలా వచ్చిందో. వాటి ముక్కులు అనేది పలిగినాయి. అంటే వడ్లకు కొసకుంటాయి కదా మొనలు, అవి కొంచెం పగిలి ఇప్పుడే మొలకొస్తున్నాయి. ఇది నెక్స్ట్ డే వరకు మాకు పర్ఫెక్ట్గా మొలకొస్తుంది. ఇది first day. Next day direct మొలక అలకడమేగా తీసేసి ఇప్పుడు మళ్ళీ ఒక ఐదారు బకెట్ల నీళ్లు పోసి మళ్ళీ సేమ్ అలానే క్లాత్లను అలాగే ఆకులను వేసి మళ్ళీ దాన్ని క్లోజ్ చేసేయాలి. ఇది మాకు వాటర్ పోసేటప్పుడు ఇది చేసేటప్పుడు ఓకే పర్లేదు, కానీ నైట్ టైం ఏమైపోతుంది అంటే ముడతనగాళ్ళు అంటే పందికొక్కు అంటారు కదా, ఎలుకలు ఎలుకల బారిన పడి ఇవి చాలా మొలక అనేది తింటుంది అన్నట్టు. అవి వాటి కోసం దానిపైన వల వేసి దాన్ని చాలా కాపాడుకోవడం జరిగింది. బయటనే కాబట్టి కొంచెం ఇబ్బందిగా ఈ మొలక అనేది ఇలా వీటి బారిన పడకుండా, అలాగే అక్కడ పొలంలో జల్లితే కొంగల బారిన పడకుండా ఇవన్నీ ఇవన్నిటికి పోవంగా మిగిలిన నారు మనకు దక్కుతుందండి. అందుకే ఎక్కువ తక్కువ అనేది ఉంచుకుంటాము. ఒక బత్త ఖచ్చితంగా వేస్తాము మేము.
నైట్ టైం కూడా ఇట్లా పందికొక్కులు అవి వచ్చి తింటాయి, తిన్నాయి కూడా. మళ్ళీ వాటిని లోపలికి అనేసి గింజలను సేమ్ ఇదే ప్రాసెస్తో మళ్ళీ పెట్టేసి క్లోజ్ చేసేసాము. ఇది ఈవినింగ్ టైము. మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ చూస్తే ఎలా ఉంటుంది అనేది నేను చూపిస్తాను ఖచ్చితంగా. మీరు ఇలానే స్కిప్ చేయకుండా పూర్తిగా వీడియోని చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్కి ఎవరైనా నచ్చినట్లయితే please like and share, subscribe చేసుకోండి. ఇలానే మీ సపోర్ట్ ఎప్పటికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు ఇలా పెట్టేసి దానిపైన ఖచ్చితంగా బరువు పెట్టాలండి. ఎందుకంటే గాలి అనేది తగలకుండా, చలి తగలకుండా ఇలా బరువు పెట్టేసామంటే మనకు తొందరగా వచ్చేస్తుంది. ఇలా బరువు పెట్టి వదిలేసాము. ఇక నెక్స్ట్ నెక్స్ట్ డే ఇది ఈవినింగ్ ఫస్ట్ డే కంప్లీట్ అయిపోయినట్టు ఇది. నెక్స్ట్ డే ఇగో ఇది మార్నింగ్ అండి. మార్నింగ్ తీసి చూస్తున్నాము మళ్ళీ. ఇది సెకండ్ డే కంటిన్యూ. ఈ సెకండ్ డే అసలు మేము ఇప్పుడే వస్తుంది అనుకున్నాము. అవి చూడండి సైడ్కు అలా ఆల్రెడీ మొలక అనేది పందికొక్కులు ఎలుకలు తిన్నాయి, అక్కడ కనబడుతుందా? అట్లా అలా తినేసి బయటికి అనేస్తాయి. అది కూడా కొద్దిగా నష్టమే. కాకపోతే ఎక్కువ తక్కువ మనము వడ్లు అనేది పోసుకుంటే మనకు దక్కే వరకు దక్కుతుంది. ఇటు లాస్ట్లో కూడా ఎలుకే కొట్టింది. ఇగో ఇక్కడ ఉంది కదా నారు తీసేసినట్టుగా, ఇది కూడా ఎలుక తిన్నదే. ఇటు లాస్ట్ కానీ ఇగో నేను చూపిస్తున్నాను చూడండి, అక్కడ ఎలుక తిన్నది కొంచెం ఇలా ఇలా వచ్చింది. ఇది ఈవినింగ్ వరకు ఇక సూపర్గా వస్తుందండి. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ స్టార్ట్. మళ్ళీ సేమ్ ప్రాసెస్, మళ్ళీ ఐదారు బకెట్ల నీళ్ళు పోసేసి మళ్ళీ సేమ్ అదే ఆకులను పట్టాను వేసి మళ్ళీ వెయిట్ పెట్టి వదిలేస్తే ఇక మనకు ఈవినింగ్ వరకు ఇది తీసేసి మొలక అనేది విప్పి పొలంలో వెళ్ళి చల్లడమే. ఇక ఇప్పుడు స్టార్ట్ అయిపోయింది ఈవినింగ్. మేము ఇది ఎంత అంటే ఫైవ్ ఫోర్ థర్టీ ఫైవ్ అలా అయ్యింది. ఆ టైంకి నేను ఇక చుట్టుపక్కల ఉన్న చెత్త అదంతా ఊడ్చేసాను. అప్పుడు ప్రజెంట్ వర్షం పడుతుంది. వర్షం వెలిచిన తర్వాతకే మేము అది మొలక అనేది ఇప్పినాము. అక్కడదంతా క్లీన్ చేసేసి మా చిన్న అవన్నీ తీసేసి ఇక మొలకిప్పుదామని స్టార్ట్ చేసినాము. ఫస్టే తను పొలం దగ్గరికి వెళ్ళి నారుదొయ్య మందం ట్రాక్టర్తో కొట్టించి చెప్పి కొట్టించి అక్కడ సాఫ్ చేసి వచ్చాడు. అంటే ఎత్తులు వంపులు ఉండకుండా నారుదొయ్య సమానంగా అని వాటర్ పెట్టి వచ్చేసాడు. ఇప్పుడు తను వచ్చిన తర్వాతకి ఇక ఇద్దరం కలిసి మొలక ఇప్పాము. ఇప్పుడు చూడండి ఎంత బాగా వచ్చిందో మొలక. మార్నింగ్కును ఈవినింగ్కే చాలా తేడా ఉంటుంది. నేను మార్నింగ్ చూపించినప్పుడు కొంచెం మామూలుగా ఒక్కించు మందం వచ్చింది కదా, ఇప్పుడు చాలా బాగా వచ్చిందండి. చాలా సూపర్గా ఉంది మొలక. ఇలా చాలామందికి వస్తుంది, చాలామందికి కొం కొంతవరకు సగం వస్తుంది, సగం రాదు. మాకైతే టోటల్గా మొత్తం అంతా ఒకే విధంగా వచ్చింది మొలక అనేది. అసలు వర్షం పడుతుంది కదా, అసలు మొలక వస్తుందో రాదో, ఇంకో రోజు ఎక్కువనే పడుతుంది కావచ్చు. అసలు మూడు పూటల వాటర్ పోస్తే అయిపోవు, పొద్దున సాయంత్రమే పోస్తాను, మొలక వస్తుందో రాదో అనుకున్నాము. కానీ మంచిగా పర్ఫెక్ట్గా వచ్చింది. చూడండి ఎంత బాగుందో. ఇలా ఒక్కొక్క గింజ ఒక్కొక్క ఇలా విడివిడిగా తీయాలండి. ఇలా విడివిడిగా తీస్తేనే మనకు నార అనేది బాగా వస్తుంది.
ఈ అందుకనే మొలక అనేది ఇప్పాలి అంటే ఇలానే అంటారు. ఇది కుప్పలు కుప్పలుగా పడితే మనకు ఈ నార అనేది మురిగిపోతుంది. ఈ మొలకని మొత్తం విడివిడిగా ఒక్కొక్క మొలక ఒక్కొక్క గింజని విడివిడిగా విప్పి వీటిని తీసుకెళ్ళి మన పొలంలో అలికేసేయాలి. ఇప్పుడు వీటిని చూడండి, చాలా బాగా అనిపిస్తుంది. మొలక ఇప్పడం చాలా సింపుల్, బట్ దీన్ని నిదానంగా మొలక అనేది ఇప్పాలండి. లేకపోతే ఇది ఏంటంటే మొలక అనేది ఇరిగిపోతే అది మనకు నార అనేది రాదు. నిదానంగా ఈ మొలకని ఇప్పుకొని దీన్ని సంచులలోకి తీసుకొని పొలంలోకి వెళ్ళి చల్లాలి. చూడండి ఎంత బాగుందో. ఇది పైనుండి కనిపిస్తలేదు కదా, మేము ఇలా చుట్టూరుగా తీసిన తర్వాతకి ఎంత బాగా కనిపిస్తుందో చూడండి. నేను తీస్తున్నాను, ఇటుక పెట్టెలు తీసేసి మొలక అనేది ఇప్పుతాము. ఇక చూడండి ఎంత బాగా వచ్చిందో మొలక, చాలా సూపర్ అంటే సూపర్, చాలా మంచిగా అనిపించింది నాకైతే. అంతా ఒకేలాగా వచ్చింది. మాకు ఒక్కొక్క టైంలో కొంతవరకు ఇలా మొలక వచ్చేది, కొంతవరకు వడ్లు వడ్లుగానే ఉండేది. కొంచెం మామూలుగా ఒక సైడ్ ఏమో మామూలుగా మొలక వచ్చేది, ఒక సైడ్ ఏమో ఫుల్గా మొలక వచ్చేది. ఈసారి మాత్రం చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. వాటర్ కరెక్ట్గా పోసాము, అలాగే అంతటా పడేలా వాటర్ పోస్తే మనకి ఇలా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఒక సైడ్ వాటర్ పడి ఒక సైడ్ వాటర్ పడక, వాటర్ పడ్డ దగ్గరేమో మొలక వస్తుంది, వాటర్ పడని కాడ మొలక రాదు. ఇలా మంచిగా కరెక్ట్గా పోసాడు వాటరు, చాలా మంచిగా వచ్చింది మొలక, మంచిగా అనిపించింది తీస్తుంటే. చూడండి ఎంత బాగుందో. ఇది ఇలా విడివిడిగా వీటిని తీసేసి దీన్ని తీసుకెళ్ళి అలకడమే. ఇక ఇది చాలా నిదానంగా చేయాలి, లేకపోతే మొలక అనేది ఇరిగిపోతుంది. చూడండి మేము గట్టిగా కూడా అనట్లేదు, ఎట్లా సింపుల్గా స్లోగా అంటున్నామో అలానే అనాలి, విడివిడిగా తీయాలి. ఇది ముద్దలు ముద్దలుగా పడిపోయిందంటే మురిగిపోతుంది, లేకపోతే మొలవదు. ఇది ఇలా చాలా బాగుంది కదా అని ఇలా వీడియో తీసాము మేము. మొబైల్ని కింద పెట్టేసి ఆ మొలకని పైనుండి ఇలా డిఫరెంట్గా వీడియో తీసాము. ఎలా ఉంది, బాగుందా? చాలా బాగుంది కదా, నాకైతే చాలా బాగా అనిపించింది. స్లో మోషన్లో తీసి అలా పెట్టాము, బాగుంది. ఇలా ఇద్దరం మొలక ఇప్పేసి ఇది మళ్ళీ ఇప్పిన తర్వాతకి మళ్ళీ పక్కన కుప్పలాగా వేసేసుకొని దానికి దీనికి డిఫరెంట్గా ఉండేలాగా చేసుకొని దాన్ని పక్కన పెట్టేసుకున్నాము. ఇలా అంత మొలకంతా ఇప్పిన తర్వాతకి ఇక తీసుకెళ్ళడమే. ఈ మొలక ఇప్పేటప్పుడు కూడా మేము షార్ట్ వీడియోస్ చేసామండి. ఈ మొలక ఇప్పినప్పుడు షార్ట్ వీడియో ఉంటుంది మాది, నాకు తెలిసి చాలామంది చూసే ఉంటారు. ఈ ఆ షార్ట్ వీడియో కూడా కొంచెం ముందుకు రీచ్ అయింది, టెన్ కేనో ట్వెల్వ్ కేనో అలా ఉంది ప్రజెంట్. ఈ మొలక ఇప్పినప్పుడు తీసిన షార్ట్ వీడియో ఇలా తీసేసి దీన్ని పట్టుకెళ్ళాము పొలం దగ్గరికి. ఇక మా చిన్న ఈ అంతన ఎత్తేసి బత్తాలలో నిదానంగా దీన్ని మళ్ళీ కింద మీద కూడా ఇట్లా గట్టిగా అనకూడదు, మొలక ఇరిగిపోతుంది. ఎంత సున్నితం అంటే అంత సున్నితంగా నిదానంగా తీసుకెళ్ళాలి. ఇలా నిదానంగా తీసుకెళ్ళి ఇక్కడ చల్లుతున్నాడు చూడు మా ఆయన, అలా ఆ విధంగా చల్లేస్తారు. ఇలా నారుదొయ్యను వీళ్ళు ముందే ఇలా సమానంగాని భూమిని సమానంగాని మోటార్ వేసి వాటర్ పట్టేసి వచ్చిన తర్వాతకి మొలక ఇప్పాము. మొలక ఇప్పిన తర్వాతకి బత్తాలలో తీసుకొచ్చి ఇప్పుడు మొలక అలుకుతున్నారు. ఇలా వాటర్ ఉంచేసి వాటర్లోనే ఇలా చల్లేస్తే మనకు క్లారిటీగా కనప కనిపిస్తుంది. ఈ మొలక అలికిన తర్వాతకి మనకు వర్షాలు పడితేనేమో వాటర్ తీసేయాలి, వర్షాలు లేకపోతే ఇలానే వాటర్ ఉంచేసి ఒక్కరోజు అలా ఉంచేసి వాటర్ తీసేస్తే మనకు ఇది నార అనేది మంచిగా ఎదుగుతుంది. చాలా బాగా వచ్చింది. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇంకొక వన్ వీక్ టెన్ డేస్లో నాటు పడుతుంది మాది. నేను ఈ వీడియో చాలా రోజులు అవుతుంది తీసి, బట్ నాకు మీకు తెలిసిందే కదా, వీడియో వెంటనే అప్లోడ్ చేయాలి అంటే టైం అసలే సెట్ కాదు. ప్రజెంట్ నాకు ఉన్న వర్క్ బిజీలో లేదా నాకు ఈ పిల్లలు ఈ ఇంట్లో వర్క్, చేను కాడి వర్క్ ఉండడం వల్ల నేను వీడియోస్ చాలా లేట్గా పెడతాను. ఇప్పుడు తీసిన వీడియో దాదాపుగా వన్ వీక్లో అలా వస్తుంది. మొత్తానికైతే వీడియో మాత్రం ఖచ్చితంగా టైం టు టైం అప్లోడ్ చేస్తా. బట్ నాకున్న వర్క్ వల్ల, పని వల్ల నేను కొంచెం ఒక వన్ వీక్ టెన్ డేసా అలా కొంచెం వెనక ముందు వీడియో అవుతుంది. ఇదండి వాటి వీడియో. చాలా బాగుంది కదా. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా వచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.